రమ్మో నా తనువున వ్రాలోమో, నా జీవ మాంతయు నీతో నిండా జేరివ సింపోమో, నా జీవమాంతయు నీతో నిండా జేరివ సింపోమో. దేవుడే తన దివ్య వాక్యమును మనెల్లరకును దయచేయును గాక. అందరికీ మరొకసారి మరణాత, మరణాత, మరణాత. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయము, విలాప వాక్యములు 3వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుకుందాం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. వాక్య భాగాన్ని మరొకసారి చదువుకుంటే, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరములో మనము సొంత విధానాలతో కాక దేవుని ఆలోచనలలో దేవుని చిత్తానికి లోబడి నడుచుకొనగలిగినప్పుడు దేవుడు ఇస్తూ ఉన్నటువంటి ఈ వాగ్దానములు తప్పక మన జీవితములో నెరవేరేవై ఉంటూ ఉన్నాయి. గడిచిన దినాన దేవుని యొక్క సన్నిధిలో చేరిన మనందరం కూడా, దేవా నీ వాగ్దానము ద్వారా నీవు నాతో మాట్లాడు అని వాగ్దానాలను మనందరం కూడా అందుకునిన వారమై ఉంటూ ఉన్నాం. అయితే ఈ వాగ్దానాలు మన జీవితములో నెరవేరాలి అంటే దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మాట గమనించండి. చూడండి, మనము మన సొంత విధానాలతో కాక దేవుని ఆలోచనలలో దేవుని చిత్తానికి లోబడి నడుచుకోగలిగినప్పుడు మాత్రమే ఈ వాగ్దానాలు మన యొక్క జీవితములో నెరవేరుతాయి. ఎందుకంటే ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. అమ్మ, ఎవరటండి ఆయన?
నమ్మదగిన దేవుడు. వాక్య భాగాన్ని మనం గమనించిన వారమైతే ఈ సంవత్సరములో నీవు వెళ్ళుచూ ఉన్నటువంటి ఈ ప్రయాణములో వాక్య భాగం సెలవిస్తూ ఉన్నటువంటి మాట యెషయా గ్రంథములో ఒక మాట వ్రాయబడి ఉంది. 43వ అధ్యాయము మొదటి రెండు వచనాలను మనం చూడగలిగితే, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడనగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విన్నారా ఈ మాట? ఏమండి, ఈ వాక్య భాగాన్ని మనందరము కూడా గమనించిన వారమైతే ఆయన అంటూ ఉన్నాడు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఏమండి, మనందరినీ కలుగు చేసినటువంటి దేవుడు, సృజించిన దేవుడు, నిర్మించిన దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఆయన అంటూ ఉన్నటువంటి మాట, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుని ప్రజలము కాబట్టి, దేవుని సొత్తు కాబట్టి, దేవుని యొక్క సన్నిధానములో నేటి దినాన మనందరము కూడా కూడి ఉన్నవారమై ఉంటూ ఉన్నాం. ఆయన నమ్మతగిన దేవుడు. నమ్మతగిన దేవునిని మనము నమ్మి ఆయన యొక్క సముఖములోనికి వచ్చిన వారముగా ఉంటూ ఉన్నాం. వాక్య భాగములో సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఆలోచన చేద్దాం. చూడండి, వాగ్దానం దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయ్యా, పేరు పెట్టి నేను నిన్ను పిలిచా, పేరు పెట్టి నేను నీకు వాగ్దానం ఇచ్చా, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి నిన్ను నేను విమోచించి భయపడకు అని తెలియచేస్తూ నీవు నా సొత్తు అని దేవుని యొక్క వాక్యం మనందరితో కూడా మాట్లాడుతూ ఉంది. అయితే ఈ వాక్యం చెబుతూ ఉన్నటువంటి మాటలను మనం గమనిస్తే, దేవుడు అమ్మా ఎప్పుడెప్పుడు మనకు తోడుగా ఉంటాడు అంటే, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. ఏమండి, జలములలో బడి వెలుచు ఉన్నప్పుడు దేవుడు ఎలా ఉంటాడట?
తోడుగా ఉంటాడు. అంతేకాకుండా నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. అంటే ఈ సంవత్సరములో నీవెలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినా ఆ పరిస్థితులను చక్కపరుచుటకు దేవాది దేవుడు నీకు తోడై ఉండి దేవాది దేవుడు నిన్ను దీవించేవారై ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం చెబుతూ ఉంది, అయా జలములలో నీవు వెలుచు ఉన్నప్పుడు, అమ్మా నదులలో నీవు వెలుచు ఉన్నప్పుడు, అగ్నిలో నీవు వెలుచు ఉన్నప్పుడు అవి ఏమి కూడా ఎందుకు ఏమి చెయ్యవు అంటే, ఎందుకు చెయ్యవు అంటే నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. నీ దేవుడైనటువంటి నమ్మతగిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ సంవత్సర ప్రారంభ దినములో మనమున్నాం. ఈ ప్రారంభ దినములో ఉన్నటువంటి మనం ఎన్నో శ్రమల గుండా వెళ్ళాలి, ఎన్నో ఇబ్బందుల గుండా వెళ్ళాలి, ఎన్నో పరిస్థితుల గుండా ఈ సంవత్సరములో మనం ప్రయాణము అనేది చేయాలి. ఈ సంవత్సరం మనం ప్రయాణం చేయాలి. అయితే ఎన్ని విధాలైనటువంటి పరిస్థితులు మనకు ఎదురైనా సరే ఎవరు తోడుగా ఉంటారట మనకు? చెప్పండి గట్టిగా, ఎవరు తోడుగా ఉంటారండి? దేవాతి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. వాక్య భాగాన్ని మనం చూస్తే కీర్తనాకారుడు కూడా వ్రాస్తూ కీర్తనల గ్రంథం 34వ కీర్తన 19వ వాక్యాన్ని మనం గమనిస్తే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. అయా దేవుని యొక్క సన్నిధానములో దేవుని మాటలు వింటూ, దేవుని సన్నిధిలో జీవిస్తూ, ప్రార్థనలు చేస్తూ, దేవుని యొక్క మాటలను గ్రహించే వాడనగా ఉన్నటువంటి నాకు ఎన్నో ఆపదలు కలుగుతూ ఉన్నాయి. ఏంటి ప్రభువా అంటే ఆయన అంటున్నాడు చూడండి, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నింటిలో నుండి యెహోవా నిన్ను విడిపించును. అర్థమవుతుందండి? అయ్యా ఈ సంవత్సరంలో ఎన్నో ఆపదలు కలిగినా, ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు గుండా మనం ప్రయాణాలు చేసినా, వీటన్నిటి నుండి విడిపించడానికి మనం నమ్మిన దేవుడున్నాడు. హల్లెలూయా, ఎవరున్నారండి? నీవు నేను మనందరం నమ్మినటువంటి దేవదేవుడున్నాడు. నిన్ను నన్ను సృజించిన దేవుడున్నాడు. నిన్ను నన్ను నిర్మించిన దేవుడున్నాడు. నిన్ను నన్ను విమోచించిన దేవుడున్నాడు. నిన్ను నన్ను పేరు పెట్టి పిలిచి నీవు నా సొత్తు అంటూ ఉన్న దేవదేవుడు మనకున్నాడు. ఆయన అంటూ ఉన్నాడు ఏంటో తెలుసా? నేను నీకు తోడై ఉందును, నేను నీకు తోడై ఉందును. చూడండి, వాక్య భాగాలలో మనం గమనిస్తే ఆదికాండ గ్రంథం ఒకసారి చూద్దాం. 26వ అధ్యాయము, 26వ అధ్యాయం 3వ వచనాన్ని. ఈ దేశమందు పరవాసివై ఉండువు, నేను నీకు తోడై ఉండి. చూడండి అమ్మా, వాక్య భాగములో మనం గమనించిన వారమైతే ఈ దేశమందు ఎలా ఉండు? ఇదిగో నా మాట నీవు విను, ఈ దేశమందు నీవు ఉండు, నేను నిన్ను ఏం చేస్తానో తెలుసా అమ్మా? నేను నిన్ను ఏం చేస్తాను? ఈ మాటను కొంచెం అర్థం చేసుకుందాం. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు ఏంటండి అది? అబ్రహాము గారి దినాలలో వచ్చినటువంటి కరువు. కరువు వస్తే ఈ ప్రాంతంలో ఉంటామా అమ్మా? పనులేమీ లేవనుకోండి, ఈ ప్రాంతంలో ఉండగలమా? ఉంటారా? ఉండం. ఏం చేస్తారండి? ఎక్కడ పనులు దొరుకుతాయో, ఎక్కడ సమృద్ధి ఉంటుందో, ఎక్కడ మనకు జీవన విధానం అనేది దొరుకుతుందో ఆ ప్రాంతానికి మనం వెడలిపోతాం. అయితే అబ్రహాము గారి యొక్క జీవిత విధానములో కూడా మొట్టమొదటిసారిగా కరువు అనేది వచ్చింది. మొదటిసారిగా కరువు అనేది వచ్చింది గాక మరి యొక్క కరువు ఆ దేశములలో వచ్చాను. అబ్రహాము దినములలో వచ్చిన కరువు గాక మరి యొక్క కరువు ఆ దేశములో వచ్చాను. అంటే ఎవరు ఇప్పుడు ఉన్నారు అంటే ఇస్సాకు గారి కాలములో వచ్చినటువంటి కరువు. అబ్రహాము గారి కాలములో కరువు వచ్చింది. అది కాకుండా ఇప్పుడు మరలా ఇస్సాకు గారి కాలములో కరువు అనేది వస్తూ ఉంది. ఈ కరువు అనేది కలిగినప్పుడు వారు తమ యొక్క మందలను తీసుకుని, పశువులను తీసుకుని, తమకు కలిగినటువంటి సమృద్ధిని తీసుకుని ఒక ప్రాంతము నుండి మరొక ప్రాంతానికి వెళ్ళవలసిన వారుగా ఉండాలి. అయితే దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది, అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించు. అయ్యా ఇస్సాకు ఏమంటున్నాడండి? నీవు ఎక్కడికి వెళ్ళొద్దు. ఇదిగో నీ తండ్రి అయినటువంటి అబ్రహాము కరువు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. అమ్మా మీ జ్ఞాపకం ఉందా?
ఐగుప్తు దేశానికి వెళ్ళి అబ్రహాము గారి భార్య అయినటువంటి శారమ్మని ఆమె నా చెల్లి అని చెప్పుకున్నాడండి. అమ్మా, ఇప్పుడేమో ఎవరి కాలములో కరువు వచ్చింది? ఇస్సాకు గారి కాలంలో కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడట ఈయన కూడా? నా తండ్రి ఏ విధముగా ఐగుప్తుకు వెళ్ళాడో నేను కూడా ఐగుప్తునకు వెళ్ళాలి, వెళ్తాను అనుకుంటూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క వాక్యము ప్రత్యక్షమై అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించు, ఈ దేశమందు పరవాసివై ఉండువు, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. హల్లెలూయా. ఇస్సాకు, కరువు వచ్చిందని ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నావేమో, పనులు లేవని ఏ చోటుకైనా వెళ్దాం అనుకుంటున్నావేమో, కానీ వాక్యం చెబుతూ ఉన్నటువంటి మాట ఇదిగో, దేవుని మీద నీవు అనుకుంటే నీవు ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ నివాసం ఉండాలో, ఎక్కడ నిన్ను దేవాతి దేవుడు ఎత్తి చూపించాలో అంత ఘనముగా నిన్ను చేసేవారుగా ఉంటారు. అయితే వాక్య భాగములో చెప్పబడుతున్నటువంటి మాట, ఇస్సాకు దేవుని మాటను విని ఏ విధంగా నిలిచిపోయాడో ఇస్సాకు గారిని దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు గారికి దేవుడు తోడుగా ఉన్నాడు. అలాగుననే మన జీవితములో ఏర్పడేటువంటి అనేక పరిస్థితులలో, ఏమా వింటున్నారా? మన జీవితములో ఈ నూతన వత్సరములో ప్రవేశించినటువంటి మనం అనేక దినముల గుండా ప్రయాణం చేయాలి. ఈ ప్రయాణాలలో కరువులు సంభవించవచ్చు, ఇబ్బందులు సంభవించవచ్చు, ఆపదలు సంభవించవచ్చు, మనం ఎదుర్కోలేని పరిస్థితులు మనకు ఎదురుగా ఉండొచ్చు. అయినా ఎవరు తోడుగా ఉన్నారట మనకు? దేవుడు తోడుగా ఉన్నాడు. కాబట్టి ఏం చేయకూడదండి, మనం దేనికి కూడా భయపడని అవసరం లేదు. హల్లెలూయా. చూడండి, 25వ అధ్యాయం 15వ వచనాన్ని కూడా ఒకసారి గమనిద్దాం.
అదరు, తేమా, యెతూరు, నాఫీషు, కెదమా. ఇవి వారి వారి వంశావళుల ప్రకారము.
చూడండి, ఇంకా ద్వితీయోపదేశ కాండం అండి, 31వ అధ్యాయం 8వ వచనం.
నీ ముందర నడుచువాడు
అమ్మ వినండి, విన్నారా ఈ మాట? నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకము, విస్మయమందకు మని ఇశ్రాయేలీలందరితో అతనితో చెప్పెను, అందరి ఎదుట అతనితో చెప్పెను. అమ్మా, మోషే గారు చెబుతూ ఉన్నారు, మీ ముందర నడుచువారు ఎవరు? అమ్మా ఎవరట? చూడండి, యెహోషువ గారిని పిలిచి, ఏమండి ఎవరిని? యెహోషువ గారిని పిలిచి, నేను ఇక మీతో పాటు ఎక్కడికి రాను? కనాను దేశానికి నేను రాను, నేను మీతో పాటు కనాను దేశానికి రాను. అయితే ఇప్పటి వరకు మిమ్మల్ని నేను నడిపించాను, ఇప్పటి వరకు ఐగుప్తు దేశము నుండి ఈ ప్రాంతము వరకు నేను మీకు నాయకుడిగా ఉండి మిమ్మల్ని నడిపించాను. అయితే ఇక మీదట నేను మీతో కూడా రాను అని చెప్పి యెహోషువ గారిని పిలిచి ఆయన అంటున్నాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, యెహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. ఇదిగో మోషే, ఇదిగో నా ప్రజలైనటువంటి వారిని ఐగుప్తు దేశము నుండి కానానుకు నడిపించు అని దేవుడు నాకుతో మాట్లాడినటువంటి మాట, నాకు ఇచ్చినటువంటి బాధ్యత నేటి దినాన ఎవరికి ఇస్తూ ఉన్నాడో తెలుసా? నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నూను కుమారుడైన యెహోషువా గారికి ఇస్తూ ఉన్నాడు. యెహోషువాతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోషువా గారితో మోషే గారు అంటున్నారు, అమ్మా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దేనికి కూడా నీవు భయపడొద్దు. ఎందుకో తెలుసా? నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉంటాడు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతన వత్సరములో మొదటి దినములో ప్రవేశించినటువంటి మనం, మొదటి దినములో దేవునిని ఆరాధిస్తూ ఉన్నటువంటి మనం గమనించవలసినటువంటి మాట, అయ్యా నేటి దినము నుండి నా ముందర నడుచువాడవు నీవే ప్రభువా. హల్లెలూయా. ఎవరు నడవాలండి? దేవాతి దేవుడు మనకు ముందు నడవాలి. ఆయన అంటూ ఉన్నాడు, నేను నీకు తోడై ఉంటాను, నీ ముందర నడుచువాడును నేనే, భయపడొద్దు, విస్మయమునందవద్దు అంటున్నాడు. వాక్య భాగం సెలవిస్తున్నటువంటి మాట, ఈ సంవత్సరములో ఇస్సాకు గారికి తోడై ఉన్న దేవుడు, యెహోషువ గారికి తోడై ఉన్న దేవుడు నేటి దినాన మనందరికీ కూడా తోడైయుండును గాక. ఆమేన్. రెండవదిగా చూద్దాం, పరిశుద్ధ గ్రంథములో నుండి సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనం.
సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమము అవునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. అమ్మా, ఎవరు మాట్లాడుతూ ఉన్న మాటో తెలుసా? ఎవరు మాట్లాడుతూ ఉన్న మాటో తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? మీరందరూ కూడా నాబాలు దగ్గరికి వెళ్ళి, ఎక్కడికి? నాబాలు దగ్గరికి వెళ్ళి, మీరు మనం ఈ అరణ్యంలో ఉన్నాం కాబట్టే ఏం చేయబడ్డాయి? ఈ యొక్క ఏ శత్రువులు కూడా, ఏ క్రూర మృగాలు కూడా, ఏ జంతువులు కూడా ఈ నాబాలు గారి యొక్క మందలో వేటిని కూడా నాశనం చేయలేదు, నాశనం అవ్వలేదు, లయమైపోలేదు. కాబట్టి మీరు వెళ్ళి ఏం చేయండి? ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియచేయవలెను. ఏమండి, ఈ వర్తమానము తెలియచేయాలి. వాక్య భాగాలలో మనం గమనించిన వారమైతే ఈ స్టోరీ మనకు తెలుసు. దీని తర్వాత అబీగయీలు వచ్చి తన భార్య సిద్ధపడి వచ్చి దావీదు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా యజమానుడు చేసినటువంటి తప్పిదాన్ని బట్టి మమ్మలను క్షమించు అని అమ్మా ఏం చేస్తుందో తెలుసా? మెలకువ కలిగి, సిద్ధపాటు కలిగి, వారిని ప్రేమించి వారికి ఇచ్చినటువంటి అర్పణలను బట్టి ఏమంటూ ఉన్నారో తెలుసా? మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని దీవించండి. మీరు వెళ్ళి ఏం చేయండి? ఆ కుటుంబాన్ని దీవించండి. వాక్య భాగములో మనం గమనించిన వారమైతే చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అబీగయీలు కుటుంబానికి ఏ విధముగా అయితే క్షేమము కలిగిందో అలాగుననే నేటి దినాన, నేటి వత్సరములో మన కుటుంబానికి కూడా క్షేమము కలగాలి. హల్లెలూయా. అమ్మ వినండి, ఎవరి కుటుంబం అండి ఇది? నాబాలు అబీగయీలు కుటుంబం. నాబాలు వ్యతిరేకముగా ఉన్న అబీగయీలు మెలకువగా ఉంది. అర్థం చేసుకోండి, నాబాలు ఎలా ఉన్నాడు? వ్యతిరేకంగా ఉన్న అబీగయీలు అనుకూలంగా ఉంది. అలాగే కుటుంబంలో యజమానుడు దేవునిని అమ్మ నమ్మినా నమ్మకపోయినా యజమానురాలు మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. మెలకువ కలిగి సిద్ధపాటు కలిగి ఉంటే దేవదేవుడు ఆ కుటుంబానికి క్షేమాన్ని కలుగు చేసేవారై ఉంటారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ సంవత్సరములో దేవుడు ప్రతి దినము ప్రతి క్షణము ఆయన భద్రతను, ఆయన రెక్కల క్రింద ఉన్న ఆరోగ్యమును మనకు దయచేసి మనకు ఉంచి క్షేమాన్ని ఆయన మనకు కలుగు చేయాలి. ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏంటో తెలుసా? గమనించండి మా, గమనించండి. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని ఏం కలగాలి? క్షేమం కలగాలి. లేదా ఏమండి, దేవుడు మన ఇంటిని మనకు ఉన్నటువంటి వాటిని కాపు కాయకపోతే ఎప్పుడు ఏది ఎగిరిపోతుందో ఎవరికి తెలియదు. కొన్ని పరిస్థితులు వచ్చాయి అనుకోండి, ఉన్న ఇంటిని అమ్మి పెట్టాల్సిన పరిస్థితులు వస్తాయి. కొన్ని పరిస్థితులు వచ్చాయి అనుకోండి, ఉన్న పొలాన్ని అమ్మి పెట్టాల్సిన పరిస్థితులు వస్తాయి. మన ఇంటిలో క్షేమము కలగాలి అంటే, మనకు క్షేమము కలగాలి అంటే ఎవరు మనకు తోడుగా ఉండాలి? దేవదేవుడు మనకు తోడై ఉండాలి. చూడండి, వాక్య భాగములో నాబాలు కుటుంబం నశించిపోకుండా ఉండడానికి అబీగయీలు ఏ విధంగా మెలకువ కలిగి ప్రార్థన చేసిందో అలాగుననే దేవుని యొక్క సన్నిధానములో కూడినటువంటి మనం నశించిపోకుండా ఉండడానికి ఏం చేయాలండి? మెలకువ కలిగి ప్రార్థన చేసే వారముగా ఉండాలి. వాక్య భాగములో గమనించిన వారమైతే ఇంకా చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం. రాజుకు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులను దేశస్థులను ఆయా భాషలు మాట్లాడు వారిని ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. ఎవరు సెలవిస్తున్నారండి మాట? నెబుకద్నెజర్ రాజు. ఏమండి, మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను తెలియచేయుటకు నాకు మనస్సు కలిగెను. అయ్యా, ఈ దేశములో ఉన్నటువంటి మీరందరూ దేవునిని గురించి తెలుసుకున్నటువంటి నేను ఆయన నా పట్ల చేసినటువంటి అద్భుతాలను బట్టి, మహా ఉపకారములను బట్టి, మహత్కార్యములను బట్టి ఈ దేశమంతా కూడా ఎలా ఉండాలట? క్షేమంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి. వాక్య భాగం సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమండి? నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని. ఇప్పుడు రాజు అంటూ ఉన్నాడు, నాకే కాదయ్యా, నా ఇంటికే కాదయ్యా, నా దేశమంతటికి కూడా ఏం కలగాలి? చెప్పండి అమ్మ, అందరూ చెప్పండి, ఏం కలగాలి? అందరూ చెప్పాలి, ఏం కలగాలి?
నాకు మాత్రమే కాదు, నా కుటుంబానికి మాత్రమే కాదు, అమ్మా నా బిడ్డలకు మాత్రమే కాదు, నా గ్రామం మాత్రమే కాదు, నా దేశం అంతటికి కూడా ఏం కలగాలి? క్షేమము కలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేశము కొరకు ప్రార్థించే వరుసలో మనము ఉండాలి. వాక్య భాగం సెలవిస్తూ ఉన్నటువంటి మాటలను మనం గమనించిన వారమైతే, ఇంకా ఈ మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. చూడండి, మూడవదిగా యెహెజ్కేలు గ్రంథములో 36వ అధ్యాయము 11వ వచనం.
మీ మీద మనుషులను పశువులను విస్తరింపచేసెదను. అవి విస్తరించి అభివృద్ధి నందును. పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే
మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. చూడండి, గత సంవత్సరంలో దేవుడు నీ ఎడల జరిగించిన కార్యముల కంటే ఈ సంవత్సరంలో అధికమైన మేలులు మీరు అనుభవించాలన్నదే దేవుని యొక్క ఆలోచన. ఆయన అంటున్నాడు, అమ్మా మునుపటి కంటే అధికమైన మేలులు నేను మీకు. ఏమండి, ఎవరికి మేలులొద్దా చెప్పండి? ఎవరికి మేలులొద్దా? అమ్మ ఎవరు మాట్లాడట్లా? కావాలా వద్దా? కావాలి. దేవుడు అంటున్నాడు, గత సంవత్సరంలో ఆయన చేసినటువంటి మేళ్ళ కంటే ఇంకా అధికమైనటువంటి ఉపకారములు, మేళ్ళు దేవదేవుడు జరిగించే వారై ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య భాగం చెబుతూ ఉన్నటువంటి మాట, దేవుని యొక్క సన్నిధానములో చేరిన మనం దేవునిని విడువక, దేవుని సన్నిధిని విడువక, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క దయను మనం విడిచిపెట్టే వారముగా ఉండక, అవండి, మనలను బాగు చేయాలన్నా ఆయనే, మనలను మనకు ఆరోగ్యాన్ని కలుగు చేయాలన్నా ఆయనే, నడిపించాలన్నా ఆయనే, మన ముందర నడవాలి అన్న ఆయనే, మనకు తోడుగా ఉండాలి అన్న ఆయనే, మనకు ఏది చేయాలన్నా ఆయనే. కాబట్టి వాక్య భాగం సెలవిస్తూ ఉంది, ఆయన నమ్మతగిన దేవుడు. ఆయన ఎవరండి చెప్పండి గట్టిగా, ఆయన ఎవరు? నమ్మతగిన దేవుడు. నమ్మతగిన దేవుని సన్నిధానంలోనికి వచ్చిన మనకు మన దేవుడు తోడుగా ఉంటాడు, మన కుటుంబానికి ఆయన తోడుగా ఉంటాడు, నీకును నీకు కలిగిన అంతటికి ఆయన తోడుగా ఉంటాడు. అంతేకాకుండా మునుపటి కంటే అధికమైనటువంటి మేళ్లతో నిన్ను నింపి దేవదేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు ప్రభువా. మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందును బట్టి నీకు వందనాలు. అవునయ్యా, ఈ నూతన వత్సరములో ఏ పరిస్థితులు గుండా మేము వెళ్ళాలో, అవి ఎటువంటి పరిస్థితులైనా కూడా ప్రభువా, నీవు మాకు తోడుగా ఉండి, నీవు మాకు ముందర నడిచి మమ్మలను నడిపింప చేయమని మా ప్రియుడు మా రక్షకుడైన యేసు స్వామి ద్వారా అడిగి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత, మరణాత, మరణాత. అంత.